అయినా దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు నూతన దినము దయచేసినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ మనము కొద్దిసేపు ధ్యానించుకొని ప్రార్థన చేసుకొని ముందుకు సాగుదామండి. దేవుడు మనకు ఈరోజు ఇస్త వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రతి ఒక్క అడుగులోనూ, సవాల్లోనూ మరియు మనకు తెలియని విషయాల్లోనూ ఆయన సన్నిధానంలో నుండి వచ్చే ధైర్యము ఈ రోజుతో నిండి ముందుకు సాగమని సెలవిస్తున్నాడు. ఈరోజు వాగ్దానం కోసము మనకు ఇవ్వబడిన వాక్య భాగము యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. నేను నీకు ఆజ్ఞ ఇచ్చియున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గములన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఇక్కడ ఏమి ఉంటుందంటే, సెలవిస్తుందంటే, యెహోషువ ఒక పెద్ద బాధ్యతలోకి అడుగు పెడుతున్నాడు. అంటే దేవుని ప్రజలను వాగ్దాన దేశంలోకి నడిపించటానికి ఆయన భయాన్ని సులభంగా అధిగమించి ఉండటానికి దేవుడు అతనికి హామీ ఇస్తున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తున్నాడు. అదే వాక్యము మనకు నేడు నిజము. మనము కూడా ఎదుర్కొనే ఏ భయాలనైనను, ఏ యొక్క ఆందోళనలనైనా, ఏ చింతలనైనను దేవుడు మనకు పక్కనున్నాడు, నడుస్తున్నాడని గుర్తించుకొని ఆయన మన సన్నిధి తోడుంటే మనకు బలం ఇస్తుందని, ఆయన ప్రేమ మనము మన భయాన్ని దూరం చేస్తుందని మనం తెలుసుకొని మన ఆయన యొక్క ఆత్మ నమ్మకంగా ముందుకు సాగటానికి మనల్ని ధైర్యాన్ని నింపుతుందని మనం గుర్తెరిగి ఈరోజు మన యొక్క రోజుని ప్రారంభించుకునేటప్పుడు ఈ అన్ని వచనాలను గుర్తించుకొని, జ్ఞానాన్ని గుర్తించుకొని ముందుకు సాగుదాం. దేవుడి ఈ మాటలు దీవించులాగున రెండు నిమిషాలు ప్రార్థించుకుందాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే. మమ్మల్ని మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొద్ది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన ప్రభువా. ఈరోజు మరి అక్టోబర్ నెల పదవ పదవ తేదీలోకి మమ్మల్ని అడిగినందుకు నీకే వేల కొద్ది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మరి ప్రతినిత్యము వేవేల దోతులతో దీవించబడుతున్న దేవా, మీకే వేల కొద్ది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మీరు సెలవిచ్చిన ప్రకారం నేను మీకు తోడై ఉన్నానని చెప్పినారు తండ్రి. అలాగే తండ్రి, మీరు మాకు తోడై ఉన్నారని మేము నమ్ముచు మా పనులన్నింటిలో మీరే మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. రా నిన్నటి జరిగిన ఆందోళనను, చింతలన్నింటిని మేము తీసివేసి తండ్రి, నేను మేము మా యొక్క పనులలో మేము ముందుకు సాగుచుంటుండగా ఈరోజు మాకు తోడు నీడగా ఉండి మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్క పనిలో మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం దేవా ప్రభువా. మరి పిల్లలు, కాలేజీ పిల్లలైతేమి, స్కూల్ పిల్లలైతేమి దేవా, కాలేజీలకు స్కూళ్ళకు మరి నమ్మకూడని వాహనాల్లో వెళ్ళుచుండగా వారికి తోడుగా ఉండమని వేడుకొంచున్నాం.
అలాగే ఉద్యోగం చేసే బిడ్డలు మరి ప్రయాణమై దూర ప్రాంతాలకు వెళుచుండగా వారికి సహాయం దయచేయండి. వారికి ఉద్యోగంలో కావాల్సిన నెమ్మదిని, తోడుని, ఏ పనులు ఏ విధంగా చేసుకోవాలో నేర్పించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి, ఇంకా పెద్దవాళ్ళైన వారు, హాస్పిటల్లో ఉన్నవారు మీకోసం, మీ సహాయం కోసం ఎదురు చూస్తుండగా అటు వారిని దీవించి కాపాడమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన మరి హాస్పిటల్లో నుంచి వచ్చి తండ్రి కుటుంబ ఇళ్ళ మధ్యలో ఇంట్లో ఉండి మరి దేవా నాయన మాకు ఆరోగ్యం దయచేయమని పెద్దవాళ్ళు అడుగుచుండగా తండ్రి వారికి సహాయం దయచేయండి తండ్రి. అలాగే తండ్రి, ఉద్యోగాల కోసం ప్రయత్నించే బిడ్డలను దీవించండి, వారికి సరైన సమయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే తండ్రి, ఉద్యోగాలు కోల్పోయి తండ్రి మరి ఏం చేయాలని ఆలోచించే బిడ్డలకు మీరే సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం. అలాగే దేవా, ఇంకా మరి ఏ పబ్లిక్ పరీక్షలు మరి అనౌన్స్ చేసి ఉంటుండగానైనా మరి మీరే వారికి తోడు నీడుగా ఉండి ఏ ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన బిడ్డలకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఇంకను కుటుంబాల్లో ఉన్న అప్పుల సమస్యలైతేమి, ఇబ్బందులనైతేమి మీరే కాచి కాపాడమని, మీరే దీవించమని వేడుకొంచున్నాం తండ్రి. అప్పులను ఏ విధంగా తీర్చుకోవాలో కుటుంబాలకు సహాయం దయచేయమని, మార్గం చూపమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి, ఇంకను మరి కుటుంబాల్లో ఉన్న సమస్యలు మీకు తెలుసు నాయన. ప్రస్తుత రోజుల్లో తండ్రి కుటుంబాల్లో కొంతమంది బిడ్డలు మరి తాగుడు, మరి ఆన్లైన్ జూదాలకు అలవాటు పడి కుటుంబాలు చిన్న భిన్నంగా ఉంటుండగా నాయన అటువంటి బిడ్డలను ఎత్తి పట్టుకొనమని వేడుకొంచున్నాం. వారు మీ సన్నిధానంలోకి వచ్చి ప్రార్థించే బిడ్డలుగా సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. ఇంకను ఎవరెవరికైతే ఏ ఇబ్బందులు ఉన్నాయో ప్రతి ఒక్క ఇబ్బందిని మీరే కాచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపి మేము చేయి ప్రతి ఒక్క పనిలో మాకు తోడు నీడగా ఉండి తండ్రి మరి సాయంకాలం తిరిగి వచ్చి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగు చేస్తారని తిరిగి రానున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియు వాక్ వాగ్దానాన్ని మరొకసారి గుర్తించుకొనమని వేడుకొంచున్నాం. మనకు మన దేవుడు మనకు తోడై ఉన్నాడని గుర్తెరిగి మనం చేయుచున్న ప్రతి ఒక్క పనిలో మనకు ముందుకు సాగి మరి దేవుడు దీవెనలు పొందమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.